అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఓ చక్కటి తెలుగు పద్యాన్ని మనం నేర్చుకుందాం. ధనము కూడబెట్టి దానంబు సేయక తాను తినక లెస్స దాచుగాక తేనెటీగ కూర్చి తెరువరికి యదా విశ్వదాభిరామ వినురవేమ. ఇది వేమన శతకం నుంచి తీసుకున్నటువంటి పద్యం. ధనము కూడబెట్టి, ధనాన్ని బాగా పోగు చేసి, ప్రతి వాళ్ళు చేసే పని అదే, కష్టపడి సంపాదించడం, దాన్ని దాచిపెట్టడం. అయితే ఇంకా ఏం చెప్తున్నారు ఇందులో? ధనము కూడబెట్టి దానంబు చేయక, ఎవరికి దానం చేయకుండా, అదేవిధంగా తాను తినక, ఎక్కువగా, లెస్స అంటే ఎక్కువగా, ఎక్కువగా దాచిపెట్టారనుకోండి, అసలు అది ఏమవుతుంది చివరికి? తాను అనుభవించేది లేదు, బాగా దాచిపెట్టేస్తున్నారు. చాలామంది చేస్తూ ఉంటారు ఈ విధంగా, కష్టపడి సంపాదిస్తారు, వారు అనుభవించరు, దాన్ని దాచిపెడుతూనే ఉంటారు. ఇతరులకు పైసా కూడా దానం చేయరు. దానం చేయడం అంటే డబ్బుల రూపంగానే ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆహారం రూపంలో కానీ వస్తువుల రూపంలో కానీ లేని వారికి ఎంతో కొంత మనం సహాయం చేయవచ్చు. అలా సహాయము చేయకుండా, దానము చేయకుండా, తాను తినకుండా మొత్తాన్ని దాచిపెడతారు. ఏం జరుగుతుంది చివరికి? అది ఎందుకు పనికి రాకుండా అయిపోతుంది. నిజంగా తాను అవసరంలో ఉన్నప్పుడు కూడా ఆ డబ్బును వినియోగించుకునే స్థితి ఉండకపోయే పరిస్థితి ఉంటుంది. అందుచేత దానాలు చేయాలి, అదేవిధంగా తాను అనుభవించాలి. తినడం అంటే ఇక్కడ అనుభవించడం అన్నమాట. ఇది ఒక ఉదాహరణ చక్కటి పోలిక ద్వారా మనకు చెప్తున్నారు. ఏంటి ఆ పోలిక అంటే, తేనెటీగ కూర్చి తెరువరికి యదా. తేనెటీగ కూర్చి, ఏమి కూరుస్తుంది తేనెటీగ? చాలా కష్టాలు పడి అనేక రకాల పూల మీద వాలి తేనెని గ్రహించి ఆ తీసుకొచ్చిన తేనెని తేనె పట్టులో ఉంచుతుంది. అలా తేనె పట్టు, ఆ తేనెటీగలన్నీ తెచ్చి తేనె పట్టులో పెట్టి తేనెంతా కూడా బాగా నిండిపోతుంది. చివరికి ఏమవుతుంది? తెరువరికి యదా, తెరువరి బాటసారి. బాటసారి అంటే ఆ బాటలో పోయేవాడని మాత్రమే కాదు, తేనెటీగకు సంబంధం లేని వేరే వ్యక్తులు చూస్తూ ఉంటాం. అడవిలోకి వెళ్ళిపోయి తేనె పట్టులు కొట్టుకొని వస్తూ ఉంటారు వారి వారి పద్ధతుల్లో.
చివరికి ఏమైంది? ఆ తేనెటీగలు ఆ తేనెని అనుభవించడం లేదు. తేనెటీగలు ఏ విధంగా తేనెని అనుభవించడం లేదో అదేవిధంగా నీవు కష్టపడి సంపాదించిన డబ్బుని నీవు అనుభవించక, దానము చేయక అది నిష్ప్రయోజనమైపోతుంది అని ఇక్కడ వేమన మనకి తెలియజేస్తున్నారు. మరొకసారి ఈ పద్యాన్ని విందాం. ధనము కూడబెట్టి దానంబు సేయక తాను తినక లెస్సదాచుగాక తేనెటీగ కూర్చి తెరువరికియ్యదా విశ్వదాభిరామ వినురవేమ. పిల్లలు, ఇక్కడ మీరు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. లాస్ట్ లైన్లో విశ్వదాభిరామ అని వచ్చింది. చాలామంది దీన్ని పాడుతున్నప్పుడు నేను వింటున్నాను, విశ్వదాభిరామ అని, విశ్వదాభిరామ అని. ఆ శబ్దాలు కూడదు. ఖచ్చితంగా పలుకవలసినటువంటి విధానం విశ్వదాభిరామ వినురవేమ. మరి ఇతర ఏ శబ్దము రాకూడదు అక్కడ. చక్కగా ఉచ్చరించండి, విశ్వదాభిరామ వినురవేమ. మరి చక్కటి పద్యాన్ని విన్నారు. ఇంకో వీడియోలో మరో పద్యం విందాం. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to my channel. Thank you.